Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలోని కరీంనగర్ డైరీ పాల ఉత్పత్తిదారుల సంస్థలో ఇద్దరు డైరెక్టర్లను ఎన్నుకున్నట్లు కరీంనగర్ డైరీ రూట్ సూపర్వైజర్ అప్పాల మల్లయ్య తెలిపారు. ఆదివారం పాల కేంద్రంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హుస్నాబాద్ ఎంసీసీ మేనేజర్ చింతపుల నాగయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజర్ నాగయ్య మాట్లాడుతూ రైతులు వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను పెంపొందించుకొని మరింతగా అభివృద్ధి సాధించాలని తెలిపారు. పాల కేంద్రంలో పాల ఉత్పత్తిదారుల ఆకాంక్షలకు అనుగుణంగా సమావేశాలు నిర్వహిస్తూ పాల కేంద్రం అభివృద్ధికి పరస్పరం సహకరించుకోవాలని అన్నారు. గెలుపొందిన చింతపుల సాయన్నను, చేల్పూరి సదానందములను శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. తమపై నమ్మకంతో తమను ఎన్నుకున్న పాల ఉత్పత్తిదారులకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. చింతపుల సాయన్న నాలుగు సార్లు డైరెక్టర్గా గెలిచి ఇరవై సంవత్సరాలుగా పాల ఉత్పత్తిదారులకు సేవలు అందిస్తున్నారని వారి సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు వీర్ల సుగుణ, పోతరవేని మహేష్, తీగల దశరథం, చింతపుల సాయిలు, చింతపుల లక్ష్మయ్య, హనుమల్ల రాజిరెడ్డి, మాజీ డైరెక్టర్లు, పాల ఉత్పత్తిదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఇందుర్తి పాల కేంద్రంలో సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. అందులో ఇద్దరు డైరెక్టర్లు కొత్తగా ఎక్కడం జరిగింది. అందులో నేను ఒకరిని సదానందం, మళ్ళీ మా మాజీ చైర్మన్ గారు మన సాయన్న తిరిగి మళ్ళీ ఆయనే డైరెక్టర్గా గెలిచారు. ఈ సంవత్సరం మా ఇందుర్తిలో పాలకవర్గ సభ్యులు అందరూ తోడు నీడగా ఉండి కేంద్రము అనేది చాలా గొప్పగా చేసుకుంటూ ఈరోజు మమ్మల్ని గెలిపించిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదములు.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.